Welcome to top9 ET. ఇవాల్టి top9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. నిన్న మొన్నటి వరకు సినిమాల విషయంలో, వాటి షూటింగ్స్ అండ్ రిలీజ్ల విషయంలో క్లారిటీగా ఉన్న అల్లు అర్జున్ ఇప్పుడు మకతికల ఫేజ్లోకి వెళ్లారట. పుష్ప 2 తర్వాత ఏ సినిమా చేయాలో, ఏ డైరెక్టర్కు కమిట్మెంట్ ఇవ్వాలో నిర్ణయించుకోలేకపోతున్నారట. సుకుమార్ డైరెక్షన్లో పుష్ప 3ని చేయాలా, లేక అట్లీ డైరెక్షన్లో సినిమా మొదలెట్టాలా, త్రివిక్రమ్ డైరెక్షన్లో పాన్ ఇండియా సినిమాకే కమిట్ అవ్వాలా అని థింక్ చేస్తున్నారట అల్లు అర్జున్. ఈసారి వినాయక చవితికి వినాయకుడే కాదు, mega power star Ramcharan, young tiger NTR కూడా వస్తున్నారు. ఈ ఇద్దరు స్టార్ హీరోస్ తమ సినిమాలైన గేమ్ చేంజర్, దేవర నుంచి వినాయక చవితి సందర్భంగా సాంగ్స్ రిలీజ్ చేస్తున్నారు. గేమ్ చేంజర్ మేకర్స్ సెకండ్ సింగిల్ను, దేవర మేకర్స్ థర్డ్ సింగిల్ను రిలీజ్ చేసేందుకు రెడీ అవుతున్నారట. దీంతో ఈ ఇద్దరు హీరోల మధ్య సోషల్ మీడియాలో వ్యూస్, లైక్స్ యుద్ధం తప్పదనే కామెంట్ వస్తోంది. ramcharan ఫ్యాన్స్ కు దిమ్మ తిరిగే న్యూస్. ఎప్పుడెప్పుడా అంటూ ఎదురు చూస్తున్న game changer cinema teaser and release date announcement రాబోతున్నట్టు తెలుస్తోంది. సెప్టెంబర్ 17న ఈ మూవీ నుంచి దిమ్మ తిరిగే టీజర్ రిలీజ్ అయ్యేందుకు రెడీగా ఉందనే టాక్ బయటికి వచ్చింది. ఇదే ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతూ మెగా ఫ్యాన్స్ ను ఖుషి అయ్యేలా చేస్తోంది. యంగ్ డైరెక్టర్స్ చేతిలో పడి కాస్త ట్రెండీగా మారిన బాలయ్య ఇప్పుడు వింటేజ్ లుక్స్లోకి మారిపోయాడు. మునుపటి బాలయ్యలా కనిపిస్తూ అందరినీ ఫిదా చేస్తున్నారు. అయితే ఓ యాడ్ షూట్లో భాగంగా బాలయ్య మళ్ళీ ఇలా మేక్ ఓవర్ అయినప్పటికీ ఆ లుక్స్ ఇప్పుడు బయటికి వచ్చి అందరినీ అట్రాక్ట్ చేస్తున్నాయి. బాలయ్య ఈ లుక్లో ఓ సినిమా చేస్తే తెలుగు 2 స్టేట్స్ ఊగిపోవడం ఖాయమనే కామెంట్స్ వస్తున్నాయి. సినిమాల తర్వాత ఎక్కువగా రేసింగ్ ట్రాక్స్ పైనే కనిపించే కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ తాజాగా ఓ రేర్ ఫీట్ను చేశారు. తన బ్రాండ్ న్యూ ఆడి కార్లో దాదాపు 234 కిలోమీటర్ పర్ అవర్ వేగంతో రేస్ ట్రాక్ పై దూసుకుపోయాడు. అయితే ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు బయటికి వచ్చింది. అజిత్ కు స్పీడ్ స్టార్ అనే ట్యాగ్ సోషల్ మీడియాలో వస్తోంది. మామూలుగానే డాషింగ్ లుక్ లో కనిపించే కింగ్ నాగార్జున ఇప్పుడు అంతకంటే సూపర్ డూపర్ లుక్ లో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాడు. రజనీ, లోకేష్ కనకరాజ్ డైరెక్షన్లో వస్తున్న కూలీ సినిమాలో సైమన్ క్యారెక్టర్లో మన కింగ్ ఓ కీ రోల్ చేస్తున్నాడు. ఇక నాగ్ బర్త్డే సందర్భంగా ఇదే విషయాన్ని రివీల్ చేసిన కూలీ టీం దాంతోపాటే కింగ్స్ లుక్స్ను కూడా తన ఫ్యాన్స్కు చూపించారు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో 50 ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా Telugu film chamber of commerce ఆధ్వర్యంలో బాలకృష్ణ స్వర్ణోత్సవ వేడుకలు సెప్టెంబర్ 1న జరగనున్నాయి. ఇక వేడుకలకు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కు ఇన్విటేషన్ అందింది. తాజాగా బన్నీని కలిసిన ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతినిధులు బన్నీకి ఆహ్వాన పత్రికను అందజేశారు. మెగాస్టార్ చిరు హీరోగా వశిష్ఠ డైరెక్షన్లో తెరకెక్కుతున్న మోస్ట్ అవైటెడ్ మూవీ విశ్వంబర. ఇక మైథలాజికల్ బ్యాక్ డ్రాప్ లో వస్తున్న ఈ సినిమా నైజాం సీడెడ్ ఏపీ థియేటర్ హక్కులను ఈ మూవీ టీం 120 కోట్లు కోట్ చేస్తుందనే న్యూస్ బయటికి వచ్చింది. అంత మొత్తాన్ని ఇచ్చేందుకు tollywood ఓ యంగ్ నిర్మాత కమ్ డిస్ట్రిబ్యూటర్ బేరాలు ఆడుతున్నారని టాక్.